Hi, welcome to Real Estate Channel.
2020 LRS దరఖాస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మార్చి 31లోగా దరఖాస్తులకు లేఅవుట్ల క్రమబద్ధీకరణ చేసుకునే అవకాశం ఇవ్వాలని నిర్ణయించింది.
2020లో ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువ పెద్ద ఎత్తున దరఖాస్తులు చేస్తున్నారు. అంటే గతంలో అనుమతి లేకుండా లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్మిన వారు అంటే అందులో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కాలనీలు కూడా వెలిసాయి. అయితే లేఅవుట్ కు అనుమతి లేదన్న కారణంగా ఆ అనుమతులు, ఇళ్ల నిర్మాణానికి అనుమతులు లేకపోవడం, అదేవిధంగా బ్యాంకు రుణాలు మంజూరు లేకపోవడం, విద్యుత్ కనెక్షన్ ఇవన్నీ కూడా ఇబ్బందిగా మారడంతో వాటన్నిటిని కూడా క్రమబద్ధీకరణ అంటే ఒక నిర్ణీత ఫీజు తీసుకుని వాటన్నిటిని క్రమబద్ధీకరణ చేయాలని 2020లో ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీసుకుని దాని మేరకు దరఖాస్తులన్నీ కూడా స్వీకరించిన ఆ తర్వాత దానికి సంబంధించి కొన్ని కోర్టు కేసులు, అదేవిధంగా ఇతర కారణాల వల్ల అవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి. వాటన్నిటిని క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. 2020లో తీసుకున్న వాటి దరఖాస్తులన్నింటి అంటే దేవాదాయ శాఖ, వక్ఫ్ బోర్డులు, వివాదాలకు సంబంధించిన భూములు, అదేవిధంగా కోర్టు చిక్కులు ఉన్నటువంటి వాటిని తప్ప మిగతా వాటన్నిటిని కూడా క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ రోజు వివిధ ఆదాయ వనరులకు సంబంధించి ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా ఎక్సైజు, వాణిజ్య పన్నులు, అంటే ఏ ఏ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం ఎంత మేరకు వస్తుంది, ఈ మొదటి త్రైమాసికంలో కానీ అంటే రానున్న ఆర్థిక సంవత్సరంలో మొదటి త్రైమాసికంలో ఎంత రావాల్సింది, అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరంలో చివరి త్రైమాసికంలో ఎంత రావాల్సింది, వీటన్నిటిని సమీక్ష నిర్వహించారు. అయితే కొత్తగా ఇప్పుడు 6 గ్యారంటీల పథకాలకు భారీగా నిధులు అవసరమైన నేపథ్యంలో వీటికి సంబంధించి ఆదాయ వనరులపై సమీక్ష నిర్వహించిన నేపథ్యంలో వీటన్నిటికి సంబంధించి కూడా ఆ అంశాలు చర్చకు వచ్చినప్పుడు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సుమారు 20 లక్షల వరకు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. అయితే ఇంకా అందులో కోర్టుకు సంబంధించిన కేసులు, అదేవిధంగా ఇతర వివాదాలు అవన్నీ పోతే దాదాపు 20 లక్షల మందికి ప్రయోజనం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే వీటికి సంబంధించి అంటే న్యాయపరమైన చిక్కులు వాటన్నిటిని కూడా తేలిన తర్వాత ఇంకా తుది నిర్ణయం తీసుకుంటే ఆ సంఖ్య కొంచెం పెరగవచ్చునని కూడా ప్రభుత్వ వర్గాలు భావిస్తుంది.
lrs దరఖాస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. lrs దరఖాస్తులను క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి 31లోగా దరఖాస్తుదారులకు లేఅవుట్ల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించింది. దేవాదాయ, వక్ఫ్ బోర్డు, ప్రభుత్వ భూములు, కోర్టు ఆదేశాలున్న భూములను తప్ప ఇతర లేఅవుట్లను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. ప్రభుత్వ నిర్ణయంతో 20 లక్షల మంది దిగువ మధ్య తరగతికి చెందిన దరఖాస్తుదారులకు మేలు జరగనుంది.
LRS దరఖాస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. LRS దరఖాస్తులను క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి 31లోగా దరఖాస్తుదారులకు లేఅవుట్ల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించింది. దేవాదాయ, వక్ఫ్ బోర్డు, ప్రభుత్వ భూములు, కోర్టు ఆదేశాలు ఉన్న భూములను తప్ప ఇతర లేఅవుట్లను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. ప్రభుత్వ నిర్ణయంతో 20 లక్షల మంది దిగువ, మధ్య తరగతికి చెందిన దరఖాస్తుదారులకు మేలు జరగనుంది.
LRS కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గత ప్రభుత్వం ఏవైతే అనుమతులు లేకుండా ఉన్నటువంటి LRS కింద దరఖాస్తులు చేసుకోవాలి, ఆ దరఖాస్తులను పరిశీలించి క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పేసి చెప్తూ వస్తుంది. కానీ ఇంతకాలంగా పెండింగ్ పెట్టింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ LRS పై ఒక కీలక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది. ఎవరైతే 2020 కంటే ముందు గ్రామ పంచాయతీ అనుమతులు కావచ్చు, ఆ తర్వాత ఇటు HMDA అనుమతులు లేకుండా చేసినటువంటి వెంచర్లలో తీసుకున్నటువంటి ప్లాట్లకు గతంలో LRS కింద 1000 రూపాయల దరఖాస్తు చేసుకుని 1000 రూపాయలు కలెక్ట్ చేశారు. వాటిని క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షలకు పైగా LRS కింద దరఖాస్తులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు కొన్ని ఇటు చాలా శాఖల అధికారులతో ఇటు రవాణా కావచ్చు, అదేవిధంగా ఎక్సైజ్, రెవెన్యూ, అదేవిధంగా ఇటు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో సీఎం రివ్యూ నిర్వహించారు. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఏవైతే ప్రజల నుంచి ప్రభుత్వానికి రావాల్సినటువంటి పన్నులకు సంబంధించి సీఎం రివ్యూ చేశారు. ఆ రివ్యూలో భాగంగా ఈ దీనికి సంబంధించి LRS కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. LRS నిర్ణయంతో దాదాపు చాలా మందికి లబ్ధి జరగడమే కాకుండా ప్రభుత్వానికి కూడా దాదాపు 10,000 కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే LRS కు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.